I'm Catch Reddy Nine Prajal Reddy.
అందిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషనే కాదు, మనసున్న ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదనేది కూడా ఈ సందర్భంగా సోషల్ మీడియాలో చెప్తున్నట్లుగా లేదా ఒకే మతం వారిని కేవలం పేరుతో రిటైర్డ్ ఆర్మీ చీఫ్ పేరుతో ఒక వీడియో వస్తా ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ ఆర్మీలో రిక్రూట్మెంట్ జరగకపోవటం వల్ల ఆ సెక్టార్లో లక్ష ఎనభై వేల సైనిక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇట్లా సైనిక పోస్టులు ఖాళీగా ఉండటం వల్ల ఒక్క సైనిక
జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్న కాశ్మీర్లో పహల్గాం నందు జరిగినటువంటి ఉగ్రవాదుల దాడికి ఇరవై ఎనిమిది మంది పౌరులు మృతి చెందారు. అందులో ఇద్దరు విదేశీ పౌరులు కూడా ఉన్నారు. అనేక మంది మన దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి ఉన్నారు. ఈ మృతులందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తూ ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ టీఎస్యూటీ ఖమ్మం జిల్లా కమిటీగా నిర్వహించాం. ఈ సందర్భంగా ఉగ్రవాదంకి జాతి, మతం, కులం, ప్రాంతం అనే తేడా లేదు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా వాటిని కఠినంగా అణిచివేసి ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని టీఎస్యూటీ ఖమ్మం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. అదే సందర్భంలో అమాయకులు పర్యాటక ప్రాంతాలకు వచ్చి అనేక మంది వాళ్ళ మృతి చెందారు. ఆ మృతి చెందిన పౌరులందరినీ ఆదుకోవాలని, ఆ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అనేక మంది క్షతగాత్రులయ్యారు. వారందరూ కూడా మెరుగైన వైద్య సాయం అందించి తక్షణ ఆర్థిక సాయం కూడా అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, ఉగ్రవాదానికి ఇవాళ జాతి మతం అనేది లేదు. ఇవాళ అనేక మంది సోషల్ మీడియాలో తప్పుడు ప్రకటనలతో మరి ఒక మతమే దీనికి పాల్పడుతుందనే విధంగా అర్థం వచ్చే విధంగా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఆ సోషల్ మీడియాలో జరిగే తప్పుడు ప్రచారాన్ని కూడా ప్రభుత్వం నిఘా పెట్టి మరి అలాంటి తప్పుడు ప్రచారం పాల్పడే వ్యక్తులను కూడా కఠినంగా శిక్షించి దేశంలో మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి కూడా టీఎస్యూటీ ఖమ్మం జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అటువంటి ఉగ్రవాదుల దాడి ఏదైతే జరిగిందో ఆ దాడిలో మృతి చెందినటువంటి ఇరవై ఎనిమిది మందికి మృతుల కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వారికి జోహార్లు అర్పిస్తూ సంతాపాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఇలాంటి దాడులు మరలా రిపీట్ కాకుండా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఆ యొక్క ఉగ్ర దాడులు ఎవరైతే చేశారో వారికి కఠినమైన శిక్షను విధించాలని, కఠినమైన శిక్ష కాదు, ఈ దేశంలో ఉగ్రవాదుల మూకలు ఎక్కడున్నా కూడా వాళ్ళని వెతికి పట్టుకొని మరి ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం నెలకొల్పే విధంగా అలాంటి ఉగ్రవాదుల్ని దేశంలోకి ఎంట్రీ కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ కూడా మత సామరస్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారతదేశంలో ఉంది. ఇది లౌకిక రాజ్యం కాబట్టి ఈ లౌకిక రాజ్యంలో మత సామరస్యాన్ని మనం కాపాడుకున్న బాధ్యత ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ఇవాళ మీరు అందరూ చూస్తున్నారు సోషల్ మీడియాలో ఒక వ్యక్తి, అది ఏ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ యొక్క దాడులు జరగకుండా మీరు కాల్చొద్దు, ఈ విధానం కరెక్ట్ కాదనేది అతను తుపాకీని లాక్కొని చాలా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ దుండగులు, ఉగ్రవాదులు అతను కూడా కాల్చి చంపడం అనేది జరిగింది. అంటే అక్కడ మతం అనేది మనకి కరెక్ట్ అయినది కాదు. మతం ఏ మతం అయినప్పటికీ కూడా ఉగ్రవాదులకి ఒకటేనని, ఉగ్రవాదులు అక్కడ మతం చూడరని, వారైతే ఏదైతే విద్వేషపూర్వకంగా ఏదైతే అనుకుంటారో వాళ్ళు చేసే విధంగా ఉగ్రవాదులు ఆ విధంగా ఈ వాయిస్ ఇచ్చే విధంగా, వాళ్ళు దాడి చేసే విధంగా, కాల్పులు జరిపే విధంగా ఈనాడు ఉన్నారనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడే కాదు విదేశస్తులు కూడా ఇద్దరు మరణించారని తెలుస్తుంది. పర్యాటకులు కూడా అక్కడికి పర్యటించడానికి పోయినటువంటి వాళ్ళని ఎక్కుపెట్టుకొని వాళ్ళ మీద ఏమైనా చర్యగా దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదనేది తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ భావించి ఇది సరైన పద్ధతి కాదనేది, ఉగ్రవాదులు నశించాలి, కాశ్మీర్ని కాపాడుకోవాలి, కాశ్మీర్లో శాంతియుతమైనటువంటి పరిస్థితి నెలకొల్పాలి. గతంలో ఏ విధంగా అయితే కాశ్మీర్ కోసం ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసిందో ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసి కాశ్మీర్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందనేది తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తుంది.
ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. మొన్న పహల్గాంలో జరిగినటువంటి అమానవీయ చర్య, ఉగ్రవాద దాడి ఏదైతే ఉందో దాన్ని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఖండిస్తూ ఉంది. మరి మరణించినటువంటి వారిలో విదేశస్తులు ఉన్నారు, అన్ని మతాలకు చెందినటువంటి వారు ఉన్నారు. ఈ దా ఇటువంటి దాడిని మానవీయ కోణంలో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ సోషల్ మీడియాలో ఏదో ఒక మతం వారే ఒక మతం వారి మీదే దాడి చేసినట్లుగా జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఇది దేశంలో ఉన్నటువంటి మత సామరస్యాన్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ వర్గాలు కూడా ఏదైనా ఒక సంఘటన జరగంగానే దాని మీద సమగ్రమైనటువంటి విచారణ లేకుండానే ఎవరో ఫలానా కారణం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చేసి అసలు సంఘటననే మసిపూసేటటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ చర్య మీద సమగ్రంగా విచారణ జరిపి నిజమైనటువంటి దోషుల్ని శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అది కూడా జరుగుతుంది. అదే సమయంలో వాళ్ళ జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడమే కాదు, అక్కడ రాష్ట్ర హోదా రద్దు చేశారు. ఆ రాష్ట్రానికి రాష్ట్ర హోదాని పునరుద్ధరించి అక్కడ వాళ్ళు స్వయం పరిపాలనకి అవకాశం ఇస్తే ఇటువంటి సంఘటనల్ని మరింత సమర్థంగా అదుపు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆ విధమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.